తన ప్రచార సభలో చనిపోయినటువంటి 39 మందికి 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా, అలాగే క్షతగాత్రులకి 2 లక్షల రూపాయల చొప్పున ప్రకటించాడు విజయ్. ప్రభుత్వం 10 లక్షలు, క్షతగాత్రులకు 1 లక్ష రూపాయల చొప్పున ప్రకటించింది కదా, దానికి డబుల్ ప్రకటించాడు విజయ్. అయితే ఈ తొక్కిసలాట్లో విజయ్ నిర్లక్ష్యము కనిపిస్తుంది, DMK party యొక్క పద్ధతి కనిపిస్తుంది. పద్ధతి అంటే అందులో ఉన్నటువంటి కుట్ర కూడా కనిపిస్తుంది. విజయ్కి ఏదో ఒకటి చేసి ఎలాగోకలాగా విజయ్ యొక్క దీన్ని తగ్గించాలి. అలాగే ఈ విజయ్ గాడు కూడా సరిగ్గా ఎక్కడ కూడా సరైనటువంటి ఏర్పాట్లు చేయించుకోలేకపోయాడు. ఆలస్యంగా రావడం అంటే ప్రతి శనివారం 2 జిల్లాల్లో కదా, అంతకుముందు ఇంకొక దగ్గర ప్రసంగించి అక్కడి నుంచి ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది. ఆలస్యం అయిపోయేసరికి జనాలందరూ ఒక్కసారిగా మీదకి పడిపోయారు. పైగా అంబులెన్స్ వచ్చింది ఆ సమయంలో. అంబులెన్స్లు కూడా ఇటే పంపించారు. అంటే అంత జనాభా ఉన్నప్పుడు పోలీసులు అంబులెన్స్ని ఇటే ఎలా పంపిస్తారు? ఒకటి అక్కడ దారి ఒక సపరేట్గా అంబులెన్స్కి ఉంచాలి. అంబులెన్స్కి దారి ఉంచిన తర్వాతనే ఏదైనా చేసుకోవాలి. ఇక్కడైనా కాదు, దేశంలో ఎక్కడ ఏ సభ జరిగినా ఇది కంపల్సరీగా చేయాల్సిందే. లేదనుకుంటే ఇంకొక వైపు నుంచి అంబులెన్స్ని మళ్లించాలి ఒకవేళ దారి ఉంటే. ఒకవేళ దారి లేకపోతే ఇక్కడ అత్యవసరంగా ఉండాలి కదా, అప్పటికప్పుడు అంబులెన్స్లు వచ్చినప్పుడు అంటే ఎలాగా? ఇదంతా కూడా ఒక పక్కా ప్లాన్తో మొత్తానికి రెండు పార్టీలు కలిసి 39 మందిని చంపేసి ఇప్పుడు డబ్బులేమో వెదజల్లుతున్నారు వీళ్ళు వెధవలందరూ కలిసి.